పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్టసభలలో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్.కృష్ణయ్య డిమాండ్ చేశారు. కలిసికట్టుగా బీసీ సంఘాలు హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన బీసీ మేధో మదన సదస్సుకు పలు యూనివర్సిటీల నుండి ప్రొఫెసర్లు, ఇరవై ఎనిమిది బీసీ సంఘాలు, ముప్పై ఆరు కుల సంఘాలు, నలభై ఎనిమిది ఉద్యోగ సంఘాల నాయకులు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ శాఖలలో, ప్రభుత్వ రంగ సంస్థలలో ఖాళీగా ఉన్న పదహారు లక్షల ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయాలని ఆర్.కృష్ణయ్య డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో బీసీలకు న్యాయం జరుగుతుందని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు ఆశాభావం వ్యక్తం చేశారు.
జరపాలి, రస్తారోకలు జరపాలి. జాట్ల లేక, గుజ్జర్ల లేక, మరాఠాలు లేక గుజరాత్ చేసినట్టు ఉద్యమాలు చేసినప్పుడే ప్రభుత్వాలు ఒక్క తరం ఒక్క నెల చేస్తే మీరు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి మీ కాళ్ళ కాడ మన వాటా ఇది ఇస్తా, ఎవరు బిచ్చం కాదు, వా ఎవరిచ్చే దయదాక్షిణ్యం కాదు, మన వాట మనకు అడుగుతున్నాం. అందరం అన్నదమ్ములం, మా వాట మాకు ఇవ్వని అడుగుతున్నాం.
చట్టసభల్లో యాభై పర్సెంట్ అదేవిధంగా కులగణన జరగాలి. రేపు జరిగే ఎన్నికల్లో మొదలు కులగణన జరగాలి, ఆ తర్వాత ఎన్నికలు జరిగితే మనందరికీ అవకాశం వస్తుంది. దీని మీద మనం ఆలోచన చేయాలని చెప్తున్నాం. మంచి ఇష్యూ ఇది.